మల్కాజ్గిరి జులై పంతొమ్మిది ఆషాఢ మాస బోనాల పండుగను పురస్కరించుకుని మల్కాజ్గిరి బాల సరస్వతి నగర్ కు చెందిన విలేకరి శివ యాదవ్ నివాసంలో అమ్మవారి బోనాలను కుటుంబ సభ్యులు బంధువులు స్నేహితుల సమక్షంలో పూజలు నిర్వహించి అమ్మవారికి బోనం సమర్పించారు ఈ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశస్సులు పొందారు మల్కాజిరి బోనాల్లో ప్రత్యేకత ఉంది మల్కాజగిరిలో మహంకాలమ్మ బోనాలు చాలా ఘనంగా జరుగుతాయి మహంకాలమ్మ ఘటం గత పదిహేను రోజులుగా ఊరేగింపుగా అమ్మవారు వీధి వీధికి తిరిగి ఓడి బియ్యం పోసుకుంటూ సాకలు అందుకుంటూ ఘనంగా పూజలు అందుకుంటుంది ఇరవైవ తేదీన బోనాలు ఉంటుంది కావున భక్తులందరూ అమ్మవారికి బోనాలు సమర్పించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని వేడుకుంటున్నాము సోమవారం ఇరవై ఒకటి గావు రంగం ఉంటుంది తర్వాత అమ్మవారిని సాగనంపడం ఉంటుంది ఆ సాగనంప కార్యక్రమంలో భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారిని ఘనంగా సాగనంపాలని వేడుకుంటున్నాం